మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, దీపావళికి మొత్తం 3 గిఫ్ట్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే పండుగల సీజన్ ప్రారంభమవడంతో అందరిలో కొత్త ఉత్సాహం ఏర్పడింది. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉద్యోగులు కూడా భారీ ఆశావాహంలో ఉన్నారు. ప్రభుత్వం తరఫున భారీ ప్రయోజనాలు లభిస్తాయని ఆశిస్తున్నారు. ఈ క్రమంలోనే వారికి సంబంధిత కీలక విషయం తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం 3 బహుమతులు లభించనున్నాయి అని తెలుస్తుంది. అవేమిటో తెలుసుకుందామా? ఇంకా తెలిసేసుకుందాం. అవేంటంటే, లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు ప్రభుత్వం నుంచి 3 అంశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ బహుమతులలో 8వ వేతన సంఘం, కరువు భత్యం, డిఆర్ పెంపు, దీపావళి బోనస్ ఉన్నాయి. సో ఇవి అన్నమాట. ఈ 3 అంశాలపై ప్రభుత్వం ప్రకటన చేస్తే లక్షలాది మంది ఉద్యోగులు, పింఛన్దారులకు భారీ ప్రయోజనం దక్కనుంది. సెప్టెంబర్ 22 నుంచి జీఎస్టీ ధరలను తగ్గించి ప్రజలకు ఒక కానుక ఇవ్వగా, ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ప్రయోజనం లభించేలా ఒక ప్రకటన చేస్తుందని ఉద్యోగుల వర్గాలు ఆశిస్తున్నాయి. అక్టోబర్లో 8వ వేతన సంఘం ఏర్పాటు, డిఏలో 3% పెరుగుదలతో పాటు దీపావళి బోనస్ను ప్రకటించే అవకాశం ఉంది. దీపావళి వరకు ఈ ప్రకటనలు చేస్తే లక్షలాది ఉద్యోగులు, పెన్షన్దారులు ప్రయోజనం పొందుతారు. అయితే మరి వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రానున్న 8వ వేతన సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, భత్యాలు, పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయని భావిస్తున్నారు. వేతన సంఘానికి సంబంధించి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అక్టోబర్ 2025లో జారీ చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30 నుంచి 34% జీతాల పెంపు లభించవచ్చని అంచనా. ఫిట్మెంట్ కారకం 1.83 నుంచి 2.46 వరకు ఉండవచ్చు. దీపావళి సమయంలో అక్టోబర్లో డిఏడిఆర్లో 3% పెరుగుదల ప్రకటించే అవకాశం అయితే ఉంది. జనవరి 2025 నుంచి డిఏ ఇప్పటికే 53% నుంచి 50%కి పెరిగింది. ఇప్పుడు జూలై డిసెంబర్ 2025కి ఇది 50% నుంచి 58%కి. దీనికి సంబంధించిన ప్రకటన అక్టోబర్ మధ్య నాటికి వెలువడే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share.